హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ వీడియోలో ఎగ్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఈ ఎగ్ బిర్యానీని ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక 2 గ్లాసులు బాస్మతి రైస్ని అయితే ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 500 గ్రామ్స్ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఈ క్వాంటిటీ 4 to 5 మెంబర్స్కి సరిపోతుంది. మీరు దానిని బట్టి క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే కప్తో గనక ఈ రైస్ కొలుచుకోవాలనుకుంటే 1 కప్తో 2.5 కప్పులు రైస్ వేసుకుంటే 500 గ్రామ్స్ రైస్ వస్తుంది. ఇప్పుడు ఈ రైస్లోకి వాటర్ పోసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ రైస్ని బాగా కడిగేసుకున్న తర్వాత బియ్యం మునిగే వరకు వాటర్ పోసుకొని కనీసం ఒక అరగంట అయినా ఈ బాస్మతి రైస్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెను పక్కకు పెట్టేసుకొని స్టవ్ మీద బిర్యానీ కోసం గిన్నెను పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోకి ఉడికించిన గుడ్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 6 గుడ్లు తీసుకున్నాను. మీరు మీకు ఎన్ని కావాలో అన్ని గుడ్లు తీసుకొని ఆయిల్లో ఈ ఎగ్స్ని ఫ్రై చేసుకోండి. ఈ గుడ్లు ఫ్రై చేసుకునేటప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా కారం వేసుకొని ఫ్రై చేసుకుంటే గుడ్డు చప్పగా లేకుండా బాగుంటుంది. సన్నని మంట మీద పెట్టేసుకొని ఈ గుడ్లు పై భాగం ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. కారం వేసాం కాబట్టి హై ఫ్లేమ్ పెట్టకుండా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని గుడ్లు బాగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకున్న ఈ గుడ్లని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఒక 4 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలాగ సన్నగా చిలికలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోండి. కానీ ఆల్రెడీ ఆయిల్లో ఉప్పు ఉంది కాబట్టి నేను ఉప్పు ఏమీ ఎక్స్ట్రా యాడ్ చేయలేదు. అలాగే ఈ ఉల్లిపాయల్ని వేయించేస్తున్నాను. ఈ ఉల్లిపాయల్ని బ్రౌన్ ఆనియన్ లాగా వేపుకోవాలి. అంటే పూర్తిగా ఎర్రగా వేగి కొంచెం బ్రౌన్ కలర్గా టర్న్ అయ్యేటప్పుడు ఈ ఉల్లిపాయల్ని కొంచెం తీసుకొని ఒక ప్లేట్లోకి పక్కకు పెట్టుకోండి. ఇక్కడ ఉల్లిపాయలు చూడండి, ఈ విధంగా వేగాయి కదా. ఒక పావు వంతు ఉల్లిపాయల్ని ప్లేట్లోకి తీసుకొని పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి వేసుకోండి. అల్లం వెల్లుల్లిని ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లిని సన్నని మంట మీదే బాగా ఎర్రగా వచ్చే వరకు వేపుకోండి. అందులో ఉండే పచ్చివాసన అంతా పోవాలి. అప్పటి వరకు సన్నని మంట మీదే వేపుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేపుకున్న తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చిని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ పుదీనాకు, ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఇవేమీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక 3/4 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసుకోండి. ఇలా మసాలా పొడులన్నీ వేసిన తర్వాత ఇవి మాడిపోతాయి కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా వాటర్ వేసి మిక్స్ చేస్తూ ఫ్రై చేయడం వల్ల ఈ మసాలా పొడులు అనేవి మాడిపోకుండా ఉంటాయి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమాటాలని మిక్సీలో వేసి ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని వేసుకోండి. టమాటా పేస్ట్ వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు వదిలేయండి. ఇలా ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి టమాటా పేస్ట్ అనేది అడుగంటకుండా ఇలా గెరిటతో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉండాలి. అప్పటి వరకు టమాటా పేస్ట్ని సన్నని మంట మీదే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ టమాటా పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు మెత్తగా చిలికిన పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకునేటప్పుడు తప్పకుండా మంట అనేది సన్నని సెగ మీదే ఉండాలి. పెరుగు కూడా మసాలాలో బాగా కలిసిపోయేటట్టు ఇలా గరిటె పెట్టి కలుపుకుంటూ మిక్స్ చేసుకోండి. కొద్దిసేపటికి ఇలా దగ్గర పడుతుంది. పెరుగు మసాలా అంతా బాగా మిక్స్ అయిపోతుంది. ఆయిల్ పైకి సపరేట్ అవుతూ ఉంటుంది. చూడండి, బిర్యానీ మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఈ మసాలా పేస్ట్కు తగ్గట్టు మాత్రమే ఉప్పుని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెనైతే ఇంకా పక్కన ఉంచేసుకొని రైస్ని ఉడికించుకుందాం. రైస్ ఉడికించుకోవడానికి సరిపడా గిన్నె తీసుకొని అందులోకి వాటర్ పోసుకొని హోల్ బిర్యానీ మసాలా స్పైసెస్ వేసుకోండి. అలాగే ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది రైస్కు సరిపడా కాకుండా ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి 2 నిమ్మ చెక్కలు, అలాగే ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇలా వాటర్లో బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా వాటర్ మరిగి రోలింగ్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయినప్పుడు నానబెట్టుకున్న బిర్యానీ రైస్ను వేసుకోండి. బిర్యానీ రైస్ని వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఒక 90% రైస్ ఉడికే వరకు ఉడికించుకోండి. బిర్యానీ రైస్ కరెక్ట్గా ఉడికిందో లేదో తెలుసుకోవడానికి చేతిలోకి రైస్ తీసుకొని ఇలా మధ్యలోకి గుచ్చి చూసామంటే ఈజీగా సాఫ్ట్గా దిగిపోవాలి. అప్పుడు 90% కుక్ అయినట్టు. ఇప్పుడు ఈ రైస్ని ముందుగా మసాలా పేస్ట్ తయారు చేసి పెట్టుకున్న గిన్నెలోకి వేసుకోండి. ఇలా రైస్ వేసుకునేటప్పుడు స్పైసెస్ ఏమైనా వద్దనుకుంటే వాటిని తీసి పక్కన పెట్టేసేయండి. లేదా కావాలనుకుంటే స్పైసెస్తో పాటే ఈ రైస్ని ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా రైస్ మొత్తం వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఈ రైస్లోకి పెట్టేసుకోండి.
ఇలా ఎగ్స్ మొత్తం రైస్ మీద పెట్టేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకోండి. అలాగే ముందుగా మనం పక్కన తీసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా పైన స్ప్రెడ్ చేసుకోండి. అలాగే కుంకుమ పువ్వు కొంచెం పాలల్లో నానబెట్టుకొని ఇలా పైన వేసుకోండి, లేదా ఫుడ్ కలర్నైనా మీరు వాడుకోవచ్చు. చివరగా 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకొని మూత పెట్టేసుకొని దమ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద పాతదే ఏదైనా అట్ల పెన్నం ఉంటే దానిని దమ్ చేసుకోవడానికి వాడుకోండి. ముందు ప్యాన్ని బాగా హీట్ చేసేసి సన్నని మంట పెట్టుకొని ఈ గిన్నెని ప్యాన్ మీద పెట్టేసుకొని 10 నుంచి 15 నిమిషాలు సన్నని మంట మీదే దమ్ చేసుకోవాలి. పైన ఇలాగా ఏదైనా బరువు పెడితే ఆవిరి బయటికి పోకుండా ఉంటుంది. ఒక 10 నిమిషాలు దమ్ చేసుకున్న తర్వాత మూత తీసి ఒక అట్లకాడ తీసుకొని మధ్యలోకి గుచ్చి చూసి చెక్ చేసుకోవాలి. మధ్యలో ఇలా వాటర్ ఏమీ లేకుండా మసాలా అంతా చక్కగా ఉడికిపోయి ఉంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. బిర్యానీ మీదకి ఇలా మూత పెట్టేసుకొని ఒక 20 నిమిషాలు అలానే వదిలేసి ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉండే ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్లే. మీరు తప్పకుండా ఈ బిర్యానీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన హోమ్ మంత్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.